మరి ఎట్లా మాకు చెప్పలేదండి. నలభై తొమ్మిది మంది కార్పొరేటర్లు ఆమోదించమని బెదిరిస్తున్నారు. ఎవరు భయపడుతున్నారు? నువ్వు మాట్లాడే తప్పు. ఎవరు ఎవరు? నాకు న్యాయం జరగాలని ఏడా కూర్చుంటా, ఏం జరుగుతుందో చేయండి. మా మీద చేస్తున్నారు. చెప్పండి, ఇవాళ బయట వ్యక్తుల్ని లోపలికి ఎందుకు రానిచ్చారు? మా మీద చేసుకోవడానికి ఎవరు మా మీద చేసుకుంటున్నాడు?
మేము గ్రేటర్ తిరుపతి కోసం
ఒక బయట వ్యక్తి వచ్చి కార్పెంట్ కొట్టడం అనేది.